జోహార్ PDSU విద్యార్థి అమరవీరులకు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. PDSU జిందాబాద్, జిందాబాద్. జయప్రదం చేద్దాం.
జాతిరెడ్డికు లాల్ సలాం, కేసీఎస్ కు లాల్ సలాం. పోరాడదాం శాస్త్రీయ విద్యా సాధనకై, పోరాడదాం సమ సమాజ స్థాపనకై. PDSU.
జయప్రదం చేయండి PDSU యాభై ఏళ్ళ స్వర్ణోత్సవ సభలను. ఈ నెల ముప్పై.
సెప్టెంబర్ ముప్పైన సెప్టెంబర్ ముప్పైన హైదరాబాద్లో జరిగే పీడిఎస్సి యాభై వసంతాల సభలను, సెప్టెంబర్ ముప్పైన హైదరాబాద్లో జరిగే యాభై వసంతాల సభలను, సెప్టెంబర్ ముప్పైన పీడిఎస్సి యాభై వసంతాల సభలను, సెప్టెంబర్ ముప్పైన జరిగే యాభై వసంతాల సభలను PDSU PDSU పోరాడదాం శాస్త్రీయ విద్యా విధానంకై.
బిగించిన పిడికిలే సమ సమాజ స్థాపనే, బిగించిన పిడికిలే సమ సమాజ స్థాపనే.
ఓన్లీ ఫోటో తీసుకుంటాం ఫోటో. ఫోటో.
యాభై వసంతాల సభలు సెప్టెంబర్ ముప్పైన ఠాగూర్ ఆడిటోరియం ఉస్మానియా యూనివర్సిటీలో జరగబోతున్నాయి. ఈ సభల సందర్భంగా నిజామాబాద్ నగరంలో నిజామాబాద్కు చెందినటువంటి పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థుల ఆధ్వర్యంలో ఈరోజు లోగో ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సభల్ని విజయవంతం చేయడానికి పూర్వ విద్యార్థులందరూ కూడా, పూర్వ విద్యార్థి నాయకులందరూ కూడా పాల్గొనాలని, ప్రస్తుతము జరుగుతున్నటువంటి అనేక మార్పుల్ని కూడా గమనంలో ఉంచుకొని భవిష్యత్తుకు పునాదులు వేసేటట్లుగా ఆలోచనలు చేయాలని చెప్పి, ఐక్య ఉద్యమాల వైపు ప్రజా ఉద్యమాల్ని ఒక ఒక ఛానల్లో నడిపించడానికి ముందు తీసుకుపోయేటటువంటి ఒక దాన్ని ఆలోచించాలనేటటువంటిది సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో PDSU ఒక చరిత్రాత్మకమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఒక విద్యార్థి సంఘము. ప్రపంచంలో కాకుండా భారతదేశంలో ప్రధానంగా చూసినప్పుడు పీడిఎస్కు ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. ఏ విద్యార్థి సంఘాలకు లేనటువంటి చరిత్ర, త్యాగాల చరిత్ర, సామాజిక స్పృహ, అట్లాగే ఈ సమాజ మార్పుతోనే శాస్త్రీయ విద్యా విధానం సాధించబడుతుందని చెప్పి భావించినటువంటి క్రమంలో, పోరాడుతున్న క్రమంలో అనేక మంది త్యాగాల, ప్రాణాల త్యాగ ఫలితంగా ఈరోజు ఇవాళ పీడిఎస్ కోకొల్లాలుగా, విద్యార్థి నాయకులుగా, ప్రజా సంఘాల నాయకులుగా ఈ సమాజ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి రాసులు దాని నుంచే పుట్టుకొచ్చినటువంటి వాళ్ళు అనేటటువంటి గమనంలో ఉంచుకోవాలి. పీడిఎస్ని మరింత ఉన్నతంగా దిద్దడానికి ప్రయత్నం చేయాలనేటటువంటిది సంకల్పంతో ఈ ముప్పై యాభై వసంతాల సభలు ముప్పై నాడు జరుపుతున్నాం. దీంట్లో అందరూ పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.